బారిష్టరు పార్వతీశం పదకొండవ భాగం. ప్లాటుఫారం మీద పోర్టర్లు తూత్తుకుడై అని కేకలు వేస్తున్నారు. కొలంబో పోయేవాళ్లంతా ఇక్కడ దిగండి అని కొందరు కేకలు వేశారు. సెకండ్ క్లాసులో నుంచి దిగేసరికి దర్జాగా ఉండాలని కొత్త సూటు తొడుక్కొని, ఎర్ర సిల్కు తలగుడ్డ చుట్టుకొని, చెన్నపట్నములో కొన్న దొరసాని టోపీ మట్టుకు రైలులో విడిచిపెట్టి తక్కిన సామాను తీసుకుని పెట్టెలో నుంచి దిగాను. కూలివాడొకడు వచ్చి సామాను తీసుకుంటానన్నాడు. సరేనని నేను వాడితో బేరమాడి ముందుకు సాగాను. గేటు దగ్గరికి వెళ్ళడంతోటి టికెట్టు కలెక్టరు చూసి అలా దయచేయండి అని దారి చూపించాడు. అలా వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక పెద్ద మనిషి కూర్చొని సామాను చూపించమన్నాడు. కూలివాడి నెత్తిమీదే ఉంది, కనబడడం లేదా అన్నాను. అలా కాదు, పెట్టె తీసి చూపించాలన్నాడు. ఎందుకు అన్నాను. మీరు కొలంబో ఎందుకు వెళ్తున్నారు అన్నాడు. నా గుండె బద్దలైంది. ఇంటి దగ్గర చెప్పకుండా వచ్చిన సంగతి వీడికి ఎలా తెలిసిందా అనుకున్నాను. అయినా కొంత ధైర్య సామర్థ్యాలు కలవాడిని కనుక వెర్రిమొహం వేయకుండా ఎందుకైతే నీకెందుకు అన్నాను. సరే పోనీలేండి, నాకు అక్కర్లేదు, కానీ సామాను మట్టుకు చూడక తప్పదన్నాడు. ఎందుచేత అన్నాను. ఇక్కడ రూలది అన్నాడు. ఏమిటా రూలు? పన్ను విధించవలసిన వస్తువులు ఏవైనా దొంగతనంగా తీసుకువెళ్తున్నారేమోనని చూడాలి. ఈ మాట వినగానే నా గుండెల్లో బరువు దిగింది. కొంచెం నవ్వు వచ్చింది. సరే అయితే చూసుకోమందాం అనుకున్నాను. ఇంతలోకే నా సామాను మోస్తున్న కూలివాడు నన్ను వెనక్కు పిలిచి, ఆ పెద్ద మనిషి చేతిలో ఒక్క అర్ధ రూపాయి పెడితే ఈ రూల్స్ అన్నీ మర్చిపోతాడు, లేకపోతే మనకు స్టీమర్ తప్పిపోతుంది అన్నాడు. స్టీమర్ తప్పిపోవడం ఎంత మాత్రమూ నా అభిప్రాయం కాదు. కానీ వాళ్ళ దౌర్జన్యం చూస్తే నాకు కొంత నవ్వొచ్చింది. అతనికి అర్ధ రూపాయి చేతిలో వేసేసరికి చాటంత ముఖం చేసుకొని అదివరదాకా కూర్చున్నవాడు లేచి నిల్చుని సలాము చేసి thank you sir అని పెట్టె ముట్టుకొని, ఇందులో వట్టి బట్టలేనా సార్, అయితే పోవచ్చును సార్ అని నన్ను విడిచిపెట్టేశాడు. బ్రతుకు జీవుడా అనుకుని తిన్నగా స్టీమర్ దగ్గరికి నడిచాను. ఇంతలోకే వెనుక నుంచి ఒక రైలు బంట్రోతు పరిగెత్తుకు వచ్చి నేను రైలులో విడిచిపెట్టిన ఆ దొరసాని టోపీ తీసుకువచ్చి నాకు అప్పచెప్పాడు. విధి లేక తీసుకున్నాను. వాడు పోకుండా అక్కడే నిలబడ్డాడు, చేతులు నలుపుకుంటూ. సరే టోపీ నాదేలే వెళ్ళు అన్నాను. ఏమన్నా ఇవ్వమని కూర్చున్నాడు. నా స్టీమర్కు వేళవుతున్నది. సరేనని ఒక పావలా ఇచ్చుకొని ఆ టోపీ ఖరీదు గది వడ్డీ అనుకొని ముందుకి సాగాను. ఆ సముద్రము, ఆ గట్టు, అక్కడ దీపాలు, ఆ హడావిడి అంతా చూస్తే నాకు చాలా సంతోషం వేసింది. కానీ స్టీమర్ అదేనని చెప్పేటప్పటికీ మటుకు ఎక్కబుద్ధి అయింది కాదు. బొత్తిగా చిన్నదిగా ఉంది. మామూలు రహదారి పడవంతగా లేదు. స్టీమర్ అయితే మటుకు అంత చిన్న దాంట్లో సముద్రం మీద వెళ్ళడము ప్రమాదం కదా అనుకున్నాను. దీని మీదనే వెళ్ళవలసి ఉంటే ఇంతకంటే ఇంటికి వెళ్ళడం నయం అనుకున్నాను. అలా ఆలోచిస్తూ నిల్చుండగానే కూలివాడు సామాను లోపల పెట్టేసి నన్ను ఎక్కమని తొందర పెట్టాడు. ఇదేనా ఏమిటి కొలంబో వెళ్ళే స్టీమరు అన్నాను. కాదండి, పెద్ద స్టీమరు ఐదారు మైళ్ళ దూరాన లోపల ఉంది. ఇది దాని దగ్గరకు తీసుకుని వెళ్తుంది. ఎక్కండి త్వరగా అన్నాడు. అయితే పర్వాలేదనుకుని ఎక్కాను. ఎక్కి అక్కడ ఒక బల్ల మీద కూర్చున్నాను. కూర్చున్న కాసేపటికి బయలుదేరింది. మొత్తం జనము నా తోటి ప్రయాణికులు పాతిక మంది కంటే ఉండరు. బయలుదేరిన ఒక ఐదు నిమిషాల వరకు చాలా సరదాగా ఉంది. నీటి తుంపరలు మీద పడుతూ, నేల అంతకంతకు దూరమైపోతూ, ఒడ్డున ఉన్న దీపాలు దూరమైన కొద్దీ మిణుకు మిణుకుమంటూ, అన్ని వైపులా చీకట్లు కమ్ముకొస్తూ, పై నీలాకాశము, దానిని వేలాడగట్టిన పాదరసపు బుడ్డలాగా అనేక చోట్ల నక్షత్రాలు, కింద ఎటు చూసినా అగాధమైన సముద్రము, ఆ కెరటముల మీద లేస్తూ దిగుతూ ఉయ్యాల ఊగుతున్నట్లు అంతా మా బాగా ఉంది. నాకే కవిత్వం రాకపోవడం ఇప్పుడున్న కవులకి తోడు నా బోటివాడు ఇంకొకడు బయలుదేరితే భరించలేకపోయేవాళ్ళు ఆంధ్రులు. కొంచెం సేపటికి పగలస్తమానము భోజనము లేని కారణాన్నో ఎందుచేతనో ఉపద్రవమైన తలనొప్పి ఆరంభించింది. కాస్త ఎక్కడైనా ఒరుగుదామా అంటే ఎక్కడా ఖాళీ లేదు. అలాగే తల పట్టుకుని కూర్చుండగా వికారం కూడా ఆరంభమైంది. ఏమిరా దేవుడా, ఎలాగూ కొంపతీసి జ్వరం వచ్చి పడిపోదు కదా, ఇంత దూరము వచ్చి మళ్ళీ వెనక్కు వెళ్ళవలసి రాదు కదా, అన్నిటి మాట అలా ఉంచి మళ్ళీ ఇంటికి వెళితే నలుగురిలోనూ హాస్యాస్పదముగా ఉంటుందే అని ఏమీ తోచక కండ్లు మూసుకుని కూర్చున్నాను. ఆ అవస్థలో ఇలా ఉండగా ఇంకో ఆలోచన తోచింది. దానితోటి మరీ హడలిపోయాను. ఆ ఆలోచన మొట్టమొదటనే తోస్తే ఎవళ్ళమన్నా సరే, నవ్వినా సరే, తిట్టినా సరే మాట్లాడకుండా తిరుగు రైల్లో ఇంటికి చేరుకునేవాణ్ణి. ఇప్పుడు ఏమి చేయగలను? వెనక్కు తగ్గడానికి వీలు కనబడదు. ముందుకు సాగితే బతికే ఎత్తు కనిపించదు. ముందుకు వెడితే నుయ్యి, వెనక్కి వెడితే గొయ్యి. అలా ఉంది నా బతుకు. ఏమీ తోచదు. ఇంకొకళ్ళ సలహా అడగడానికి మనసొప్పదు. ఒక్కసారి ఇంటి సంగతి జ్ఞాపకం వచ్చింది. ఆహా, ఎంత తెలివి తక్కువ పని జరిగింది అనుకున్నాను. నాకు ఇంగ్లాండ్ వెళ్ళమని సలహా ఇచ్చిన వాణ్ణి నోటి నిండా తిట్టాను. ఒక్కడినే కొడుకుని, నా మీద ఎంతో ఆశ పెట్టుకున్న నా తల్లిదండ్రులు ఎంత విచారిస్తారో కదా అనుకున్నాను.
నేనేమనుకుంటే ఏమి లాభము? ఇంతకు అసలు సంగతి ఏమిటంటే, ఈ చిన్న స్టీమరులో నుంచి పెద్ద స్టీమర్ ఎక్కడం ఎలాగా అని సందేహం కలిగింది. కొంతసేపు ఏమీ తోచలేదు. హఠాత్తుగా మా ఊళ్ళో ఒకళ్ళు చెప్పుకుంటున్న సంగతి జ్ఞాపకం వచ్చింది. చిన్న స్టీమరులో నుంచి పెద్ద స్టీమర్ ఎక్క ఉపాయము చెప్పుకుంటున్నారిద్దరు. అది నేను వినడం సంభవించింది. పెద్ద స్టీమరు మీద నుంచి చిన్నదాని దగ్గరికి ఒక తాడు నిచ్చెన దింపుతారట. చిన్న స్టీమర్ ఎప్పుడూ కెరటాల వల్ల పైకొక మాటు లేవడము, ఒక మాట దిగడము ఉంటుంది. కనుక ఆ నిచ్చెన ఎప్పుడూ అందుబాటులో ఉండదట. అందుకని ప్రయాణికులు సమయం కనిపెట్టి కెరటము వల్ల పైకి లేచినప్పుడు ఎగిరి ఆ నిచ్చెనను అందుకొని ఎక్కి పైకి వెళ్ళవచ్చునట. అట్లా చేతకాని వాళ్లను నడుముకొక తాడు కట్టి పెద్ద స్టీమరు మీద నుంచి కొక్కెమున్న గొలుసు ఒకటి దింపి ఆ కొక్కానికి తాడు తగిలించి పైకి లాగుతారట. ఈ మనిషి వడ్డిన ఉన్న తాడు తెగిపోయినా, ముడి ఊడిపోయినా మనిషి కిందున్న స్టీమరులోనే బహుశా పడవచ్చునని, తప్పితే సముద్రంలో తప్ప మరి ఎక్కడా పడడని, ఒకవేళ సముద్రంలో పడ్డా ప్రాణభయం ఏమీ లేకుండా వల వేసి మనిషిని మళ్ళీ త్వరలోనే పట్టుకుంటారని చెప్పుకోగా విన్నాను. ఆ ఆఖరు మాట వల్ల విన్నప్పుడు కొంచెం ధైర్యం కలిగినా తీరా తరుణము వచ్చినప్పుడు ఆలోచిస్తే అంత ధైర్యంగా లేదు. ఏమంటే ఒకవేళ స్టీమర్లో పడితే తలకాయ బద్దలు కావచ్చును, లేక మరొక విధమైన దెబ్బలేమైనా తగలవచ్చును. అలాగాక సముద్రంలో పడితే పైవాళ్ళు వల వెతికి తీసుకువచ్చే లోపల కెరటాలు మన కెరటాలు మన నవతలకు కొట్టివేయవచ్చు. పడిన చోటనే ఉంటామనే నమ్మకం ఏంటి? ఉంటే మటుకు అంతదాకా ప్రాణం నిలుస్తుందో నిలవదో. ఒకవేళ నిలిస్తే ఈ లోపల ఏ పెద్ద చేప అయినా వచ్చి మనల్ని పలహారం చేస్తే గతేమిటి? ఈ మోస్తరుగా పరిపరి విధాల ఆలోచన పోయింది. చిన్నప్పుడు ఈత నేర్చుకోకపోయినందుకు ఇప్పుడు విచారించాను. పోనీ మాట్లాడకుండా దీని మీదనే వెనక్కి వెళ్ళిపోదామా అనుకున్నాను. కానీ సరే, అంత తొందర ఎందుకు? ఒక్క క్షణము ఓపిక పడితే అంతా తెలుస్తుంది కదా, అప్పుడే వీలైతే అలా చేయవచ్చును కదా అనుకున్నాను. ఇంకా ఎప్పుడు స్టీమర్ చేరతామా అని ప్రాణాలు ఉగ్గబెట్టుకుని గుండె రాయి చేసుకుని ఒక్క మాట ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని తలుచుకొని పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని శ్రీరామస్మరణ చేసుకుంటూ కూర్చున్నాను. స్టీమరు బహు తొందరగా సముద్రాన్ని చీల్చుకొని పరిగెడుతూ ఉంది. కానీ ఇంజనుల ధ్వని, హోరుమని సముద్రము, పక్కనున్న వాళ్ళ మాటల సందడితో నా తలనొప్పి మరింత అధికమైంది.
కళ్ళు తెరిస్తే ప్రపంచమంతా గిర్రున బొంగురంలా తిరిగిపోతున్నది. ఇంతలో అదుగో స్టీమర్ అంటే అదుగో స్టీమర్ అన్నారు. దాని మీద దీపాలు తప్ప ఇంకేమీ కనబడలేదు. ఈ చిన్న స్టీమరు కొంచెం నెమ్మదిగా వెళితే బాగుండును, లేకపోతే చీకటి చాటున దాన్ని కొట్టుకుంటుందేమోనని భయపడ్డాను. నేను అనుకున్నట్లుగానే కొంచెం జోరు తగ్గించారు. నెమ్మదిగా దాని దగ్గరకు చేరాము. మా దానికంటే అది చాలా పెద్దదిగా కొండలాగా ఎదురుగుండా ఉన్నది. మా స్టీమరు బహు నెమ్మదిగా హడలిపోతున్నట్లు దగ్గరికి చేరి పెద్ద స్టీమరు సరసన నిలబడ్డది. పైకి చూస్తే తాడి ఎత్తున నల్ల పైకి చూస్తే తాడి ఎత్తున నల్లగా గోడ పెట్టినట్లు పెద్ద స్టీమరు కనబడుతున్నది. తలనొప్పితోటైతేనేమి, వికారంతోటైతేనేమి, భయంతోనైతేనేమి నా ఒళ్ళు కంపరమెత్తిపోతున్నది. అది వరకు ఏమూలైనా కొంచెం ధైర్యం ఉంటే అది కాస్త ఇప్పుడు భగ్నమైంది. ఇంకా ఎవళ్ళు ఏమన్నా ఎన్ని అన్నా ఎంత నవ్వినా ఇంటికి వెళ్ళడమే మంచిదనుకున్నాను. నవ్వేవాళ్ళకేం నవ్వుతారు, పోయేది నా ప్రాణం కానీ వాళ్ళది కాదు కదా. ప్రాణం పోతే నవ్వేవాళ్ళు ప్రాణం ఇవ్వరు కదా. ఈ వచ్చింది చూసింది చాలు. ఈ మాత్రమైనా ఇల్లు కదలడం ఈ వంక వల్ల కలిగింది. చెన్నాపట్నంలో ఇంకో వారం రోజులుండి సరదాగా అన్నీ చూసిపోదామని నిశ్చయించుకున్నాను. ఇంతలోకే ఆ స్టీమర్ వాళ్ళు ఈ స్టీమర్ వాళ్ళు మాట్లాడుకోవడము, ఏదో కేకలు వేసుకోవడం అయిన తర్వాత పైనుంచి ఒక నిచ్చెన దింపారు. నిచ్చెన తిన్నగా మా స్టీమరులో కంట ఉంది. నిచ్చెనకు పైన ఒక పెద్ద దీపం ఉంది. నిచ్చెన కూడా ఏదో ఒక మోస్తరు తాడు నిచ్చెన కాకుండా చక్కగా విశాలమైన మెట్లు, పక్కన పట్టుకోవడానికి కర్రకమ్ములు అవి ఉండి మామూలు మెట్లలాగా ఉన్నాయి. మా స్టీమర్ కూడా నేను భయపడ్డట్టు కెరటాల మీదన ఆకాశ మండలానికి ఎగురుతూ పాతాళానికి దిగుతూ ఉండక కొంచెం ఇంచుమించుగా కదలకుండానే ఉన్నది. ఇదంతా చూస్తేనే ఇదివరకు విన్నదంతా అబద్ధమని తేలింది. ఇప్పుడు ప్రాణభయం ఏమీ లేదని ధైర్యం కలిగింది. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళవలసిన అవసరం లేదు కదా అనుకున్నాను. దానితోటి కొంత ధైర్యం తెచ్చుకొని తలనొప్పి ఇంకా బాధిస్తున్నా అందరితో పాటు నేను లేచాను. పైకెక్కడానికి లేచి నా సామాను దగ్గరికి వెళ్ళి తీసుకోబోయాను. అక్కడ ఒక అతనుండి నేను వెళ్ళవచ్చునని, సామాను వెనక నుంచి వస్తుందని చెప్పాడు. సామానంతా అలా విడిచిపెట్టి వెళితే ఏమి కొంప మునుగుతుందో అని భయపడ్డాను. మళ్ళీ వాణ్ణి ఒక మాట సామాను జాగ్రత్తగా వస్తుందా అంటే వస్తుంది అని ధైర్యం చెప్పాడు. స్టీమర్ అంటే ఇది కాకుండా తక్కిన వాళ్ళంతా కూడా వాళ్ళ సామాను విడిచిపెట్టి వెళ్తున్నారు. అందుచేత పర్వాలేదు కదా అనుకుని అంతసేపటి నుంచి చేతుల్లో ఉన్న దొరసాని టోపీ మటుకు పుచ్చుకుని తక్కిన వాళ్లతోటి పాటు నేను నిమ్మళంగా పైకెక్కాను.
ఆఖరు మెట్టెక్కి లోపలికి తొంగి చూసేటప్పటికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మామూలుగా రహదారి పడవల కంటే బాగా పెద్దదిగా ఉండి రెండు మూడు పెద్ద పెద్ద హాలులు, అందులో బల్లలు ఉంటాయి కాబోలు అనుకున్నాను. తీరా చూస్తే అదొక పెద్ద మహారాజ భవనంలా ఉన్నది. లోపలంతా చక్కని దీపాలు, నేల మీద తివాసులు, గొప్ప గొప్ప సోఫాలు, కుర్చీలు, బల్లలు సమస్తము ఉన్నాయి. ఇంకా మంచాలు పరుపులు వేసి పడుకోవడానికి వేరే గదులు, స్నానాల గదులు, పాయిఖానాలు, వంట ఇళ్ళు, భోజనశాలలు అన్నీ వేరు వేరు ఉండేటట్లు ఉన్నాయి అనుకున్నాను. అన్నీ వేరే వేరే ఉండేటట్లు ఉన్నాయి అనుకున్నాను. అయినా మళ్ళీ ఎంత పెద్ద స్టీమర్ అయితే మటుకు ఇవన్నీ ఎలా ఉంటాయి? ఈ ఒక్క గది మటుకు పైకి రాగానే దర్జాగా కనబడడానికి ఇలా కుర్చీలు బల్లలు వేసి ఉంటారు అనుకున్నాను. నేను అక్కడ నిల్చుని ఊరికే ఆశ్చర్యపోతూ ఉంటే ఒక పెద్ద మనిషి వచ్చి నన్ను పలకరించాడు. నేను ఎక్కడికి వెళ్తున్నానో అడిగి తెలుసుకుని తను నేటాలు వెళ్తున్నాడని, చాలాసార్లు ఇదివరకు వెళ్ళానని, దేశాటనము చాలా మంచిదని, ఇంకా ఏమిటేమిటో మాట్లాడాడు. నాకు తలనొప్పి వల్ల అతను చెప్పేవన్నీ నా తలకెక్కలేదు. ఆ పైన రోజస్తమానము తిండి లేకపోవడం వల్ల కడుపులో దహించుకుపోతున్నది. రొట్టెలు కాల్చుకోవడానికి ఓపిక లేదు. పోనీ ఎలాగో శ్రమ పడదామా అంటే వీలు కనబడలేదు. ఏమీ తోచడం లేదు. వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఇంకాసిని ఇడ్లీలు అరటిపళ్ళైనా తెచ్చుకున్నాను కాను అనుకున్నాను. ఏమంటే ఏమీ లాభం లేదు. ముందు దారేమీ కనబడదు. ఆ నేటాలు వాడు వాడు దారినేదో వాడు వాగుతున్నాడు. కాసేపు చేతనైతే నోరు మూసుకుని కూర్చుందాం అనుకున్నాను. మా స్టీమరు కూత కూసి బయలుదేరింది. ఇంతలోకే గంట ఒకటి వినబడ్డది. ఆ గంట ఏమిటా అనుకున్నాను. నా పక్కనున్న నేటాలు సోదరుడు భోజనానికి వెళదాం రమ్మన్నాడు. నాకు ఆ మాటలు నమ్మబుద్ధి కాలేదు. ఏమిటి, ఎక్కడిది అని రెట్టించి అడిగాను. భోజనాల హాల్లోకి భోంచేద్దాం అన్నాడు. వాడి మాటలు వింటే నాకు చస్తున్న వాడి నోట్లో అమృతం పోసినట్లున్నది. పోతున్న ప్రాణం వెనక్కి వచ్చింది. దేవుడు ఇంకా మన పక్షాన ఉన్నాడు అనుకున్నాను. స్టీమర్ మీద మనకు భోజనం ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు, ఏం పెడతారు అన్న సంగతి ఏమీ ఆలోచించలేదు. ఏమిటో ఆహారం అంటూ కొంత లోపల పడి ప్రాణం అంటూ కొంత నిలిస్తే తక్కిన సంగతులు ఆలోచించవచ్చును అనుకున్నాను. తిన్నగా నా స్నేహితుడిని అనుసరించి నడిచాను. ఇప్పుడు చూసిన గదే అనుకుంటే అంతకంటే తమాషాగా ఉంది ఈ గది. గదికి మధ్య పెద్ద పొడుగాటి బల్ల ఉంది. దానిపైన తెల్లని గుడ్డ పరిచారు. దాని మీద చక్కని పింగాణీ పళ్ళాలు, గాజు గ్లాసులు, కత్తులు, చెంచాలు, ఇంకా ఏమేమిటో ఎన్నో ఉన్నాయి.
చిన్న గాజు గిన్నెలో వెన్న ఉన్నది. బల్ల పక్కన కుర్చీలు అమర్చి ఉన్నాయి. మేము ప్రవేశించేటప్పటికి మేము ప్రవేశించేటప్పటికే కొంతమంది వచ్చి కుర్చీల మీద కూర్చుని ఉన్నారు. మేము వెళ్ళి ఒక్కొక్క కుర్చీ అలంకరించాము. కూర్చుని నా స్నేహితుణ్ణి ఈ కత్తులు కటార్లు ఎందుకు భోజనం చేసే చోట అని అడిగాను. సిగ్గు విడిచి అడిగి తెలుసుకోకపోతే మాట దక్కేటట్లు కనపడలేదు. ఇంకో నిమిషానికి వడ్డన అవడము, భోజనానికి కూర్చోవడము సంభవిస్తుంది. ఇంకప్పుడు వెర్రిమొహం వేస్తే లాభం ఉండదు. నేను ఒట్టి అజ్ఞానుణ్ణి అని అతను అనుకోకుండా గడుసుతనంగా అడిగాను. అడిగితే పాపము ఆ పెద్ద మనిషి చెప్పాడు వాటి ఉపయోగం. ఇంక వడ్డన ఆరంభించబోతున్నారు.
ఈ కత్తుల ఉపయోగము మనకు చేతనవుతుందో కాదో చూద్దామనుకుని ఒక చేత్తోటి కత్తి పుచ్చుకుని చివర పండ్లున్న చెంచా రెండో చేత్తో గుప్పెట్లో గట్టిగా పట్టుకుని గుణపం భూమిలోకి దింపినట్లు ఎత్తి రొట్టె మీద గుచ్చబోయాను. అలా కాదు, జాగ్రత్త, కంచం బద్దలవుతుంది అని నా స్నేహితుడు నిమ్మళంగా చెబుతూనే ఉన్నాడు. ఆ మాట నేను వినిపించుకోలేదు. ఇంతటిలోకి వచ్చే ప్రమాదమేమిటి? ఈ మాత్రం చేతకాకుండా ఉంటుంది గనుకనా? ఇదొక పెద్ద బ్రహ్మ విద్య ఏమిటి అని రొట్టె మీదకి నా శక్తి కొద్దీ గభీమని దింపాను. కూర్చున్న వాళ్ళంతా ఊపిరి బిగబెట్టుకుని ఏమి జరుగుతుందా అని చూస్తున్నారు. తలనొప్పిగా ఉండడం చేతనో ఏమో కానీ గురి తప్పి రొట్టె చివర తగిలి దాని మీద నుంచి జారిపోయి కంచం అంచుకు తగిలి దాని మీద నుంచి కూడా జారిపోయి బల్లకు గుచ్చుకుంది. ఆ అదురికి రొట్టె ముక్క జానెడు ఎత్తున ఎగిరి బలికి తీసుకువెళ్ళిన మేకపిల్ల వీలైతే తప్పించుకు పారిపోయినట్లు నా పక్కనున్న నాలుగు కంచాల మీద నుంచి దాటి ఐదో కంచం పక్కన దాక్కుంది. నా కంచము కూడా నా బోటి వాళ్ళననేక మందిని చూసి ఉండాలే. అయినా కంగారు పడి వచ్చి నా ఒళ్ళో పడ్డది. ఇంతవరకు ప్రమాదమేమీ కలగలేదని సంతోషించాను. కంచము కింద పడితే రెండు చెక్కలయ్యేది. దాని ఖరీదు ఏ అణావో బేడావో అయినా వాళ్ళు వచ్చి రెండు రూపాయలో మూడు రూపాయలో తెమ్మంటే చచ్చినట్లు ఇచ్చుకోవాల్సిందే కదా. అలాంటిదేమీ లేకుండా తప్పిపోయింది. ఇవాళ లేచిన వేళ మంచిదే అనుకున్నాను. నా పక్కనున్న వాళ్ళంతా నవ్వడం మొదలుపెట్టారు. ఎందుకు వస్తుంది నవ్వు అలా అస్తమానము అయిన దానికి కాని దానికి? ప్రమాదో ధీమతామపి అన్నారు. ఎవళ్ళకైనా వస్తుంది పొరపాటు, ఏమిటి దానికి? ఒళ్ళో పళ్ళెము తీసి మళ్ళీ బల్ల మీద పెట్టాను. అసలు దహించుకుపోతున్న ఆకలికి తోడు వాళ్ళు నవ్వడంతోటే నాకు కోపం వచ్చింది. ఇప్పుడు ఊరుకుంటే ఇంకా పరాభవముగా ఉంటుందనుకుని మళ్ళీ ఇంకో రొట్టె ముక్క చేత్తో తీసుకొని, దేవుడిచ్చిన చేతులుండగా ఈ వెధవ కత్తులు అవి ఎందుకు, మన ఇష్టం వచ్చినట్లు తింటే వాళ్ళేం కొడతారా తిడతారా అని నా స్వతంత్రము తెలియపరచడానికి ఆ రొట్టె ముక్క వెన్నలో అద్దుకొని కొరుక్కు తినడం మొదలుపెట్టాను. నా పక్కనున్న అతను వద్దని సలహా ఇస్తూనే ఉన్నాడు.
కానీ నేను లక్ష్య పెట్టలేదు. అది వరకు నవ్వుతున్న తక్కిన వాళ్ళంతాను వాళ్ళకేదో నేను మహాపకారం చేసినట్లుగా నాకేసి కోపముగా చూడడం మొదలుపెట్టారు. చూస్తే నాకేమి భయమా? నేనంతకంటే కోపంగా వాళ్ళకేసి చూసి నా పని నేను కానిచ్చాను. రెండు ముక్కలు నోట్లో పెట్టుకున్నాను. అవి ఇంకా పూర్తిగా గొంతు దిగాయో లేదో మూడోసారి నోట్లో పెట్టుకుందామని చెయ్యెత్తాను. కడుపులో చెయ్యి పెట్టి కలిపినట్టు కలవరం బయలుదేరి పెద్ద తాడి లావున డోకు వచ్చింది. చటాలున చేతిలో రొట్టె ముక్క కంచంలో పారవేసి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని లేచాను. ఎక్కడికి వెళ్ళడానికి ఏమి చేయడానికి తోచలేదు. అంతకంతకు లోపల నుంచి ఊరికే పెళ్ళగి వస్తున్నది. ఆపడానికి సఖ్యం కావడం లేదు. ముందు గదిలో నుంచి అవతలకి పోదామని గుమ్మం కేసి రెండు అడుగులు వేశాను. లోపల నుంచి వస్తున్న ప్రవాహము నా చేతిని అవతలకి తోసి కొంత బయటపడ్డది. మళ్ళీ చేయి అడ్డు పెట్టుకున్నాను. ఒక నౌకరు నా అవస్థ చూసి చటుక్కున దగ్గరకు వచ్చి నా రెక్కలు పట్టుకుని ఒక గదిలోకి లాక్కుపోయాడు. ఇదంతా భోజనము దగ్గర కూర్చున్న వాళ్ళ దృష్టి దోషము వల్లనే అనుకున్నాను. కాస్త దిగదుడిచి పోసే వాళ్ళైనా లేరు కదా అని విచారించాను. ఈ తలనొప్పి అది చూస్తే ఈ తలనొప్పి అది చూస్తే పీడ జ్వరం ఏమైనా వస్తున్నదేమో అనుకున్నాను. ఇలా అనుకుంటూ ఉండగానే కళ్ళు కూరుకు వచ్చినాయి. ఇంకా నా ఒళ్ళు నాకు తెలియలేదు. కొంతసేపటికి రాత్రి నౌకరు వచ్చి లేపితే మెలకువ వచ్చింది. కండ్లు తెరిచి చూసేసరికి తెల్లవారింది. కొలంబో చేరాము, లేవండి, దిగాలి అన్నాడు. లేచాను. తలనొప్పి తగ్గింది, తేలిగ్గా ఉంది. జ్వరము గిరము ఏమీ రాలేదు. చులాగ్గానే తేలాను అనుకున్నాను. కులాసాగా ఉందా అని బంట్రోతు అడిగాడు. దివ్యంగా ఉందన్నాను. లేచి తలగుడ్డ సవరించుకొని నా సామాన్ ఎక్కడ ఉంది అన్నాను. కిందకి వెళ్ళిపోయింది, మీకంటే ముందేను, మీరు కూడా దయచేయండి అన్నాడు. రాత్రి చూసుకోలేదు, సామాను జాగ్రత్తగా ఉందో లేదో. పైనుండగా చూస్తే ఏమైనా లోట్లు వస్తే అడుగుతానని కాబోలు అప్పుడే దింపేశాడని భయం వేసింది. లేచి నుంచుని చూసేసరికి నేను చెన్నాపట్నంలో కొన్న దొరసాని టోపీ ఒక బల్ల మీద పెట్టి ఉన్నది. రాత్రి బంట్రోతు తీసుకువచ్చి పెట్టి ఉంటాడు అనుకున్నాను. దానికేసి చూడకుండా మాట్లాడకుండా పైకి వచ్చాను.